హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనము సెకండ్ యూనిట్లో సైకాలజీ సెకండ్ యూనిట్లో వికాస సిద్ధాంతాలు, అందులో పియాజే సంజ్ఞాత్మక వికాస సిద్ధాంతాల్లోని బిట్స్ చూద్దామండి. ప్రజ్ఞా వికాసం పియాజే ప్రకారం ఎలా జరుగుతుంది? ఒక దశ నుండి మరొక దశకు క్రమంగా అభివృద్ధి చెందే దశ. బి అకస్మాత్తుగా ఒక్కసారిగా మారుతుంది. సి పర్యావరణం మీద మాత్రమే ఆధారపడుతుంది. డి పిల్లల ప్రవర్తనతో సంబంధం ఉండదు. Option A. Next, పిల్లల వికాసంలో పియాజే ప్రత్యేకంగా ఏ విషయాన్ని చెప్పాడు? వికాసం ఏ దశ లేకుండా జరుగుతుంది. ఆప్షన్ బి కొన్ని దశల ద్వారా చివరకు లక్ష్య సాధన జరుగుతుంది. ఆప్షన్ సి పిల్లల వికాసం పూర్తిగా వారసత్వంపైనే ఆధారపడుతుంది. ఆప్షన్ డి వికాసంలో మార్పులు కనిపించవు. వికాసం ఏ దశ లేకుండానే జరుగుతుంది. పియాజే ప్రధానంగా ఏ అంశంపై పరిశోధన చేశారు? శారీరక వికాసం, సామాజిక వికాసం, పిల్లల తెలివితేటలు మరియు ప్రజ్ఞ గుణాత్మక వికాసం, భావోద్వేగ వికాసం. ఆప్షన్ సి. పియాజే రూపొందించిన సిద్ధాంతం ఏ వికాసాన్ని ప్రధానంగా వివరించింది? భాషా వికాసం, నైతిక వికాసం, భావోద్వేగ వికాసం, ప్రజ్ఞా వికాసం. ప్రజ్ఞా వికాసం. సంజ్ఞాత్మక వికాసం అంటే ఏమిటి? వ్యక్తి తన గురించి మరియు పరిసరాల గురించి పొందే ప్రజ్ఞా వికాసం. ఆప్షన్ బి శారీరక శక్తి పెరుగుదల. ఆప్షన్ సి భావోద్వేగాల నియంత్రణ మాత్రమే. ఆప్షన్ డి సామాజిక సంబంధాలను ఏర్పరచటం. ఆప్షన్ ఏ వ్యక్తి తన గురించి మరియు పరిసరాల గురించి అవగాహన పొందే ప్రజ్ఞా వికాసం. పియాజే ఏ దేశానికి చెందిన శాస్త్రవేత్త? A France, B Switzerland, C Germany, D America. B Switzerland. పియాజే పరిశోధనలో చేరని అంశం ఏమిటి? భాషా వికాసం, ప్రజ్ఞా వికాసం, సంజ్ఞాత్మక వికాసం, మనోసాంఘిక విజ్ఞాన శాస్త్రం. ఆప్షన్ డి ఈయన కాదు ఇది. పియాజే పరిశోధన చేసిన రంగాలు ఏమిటి? భాషా వికాసం, ప్రజ్ఞా వికాసం, సంజ్ఞాత్మక వికాసం, నైతిక నిర్ణయం. ఆప్షన్ బి మనోసాంఘిక శాస్త్ర పరిశీలన. ఆప్షన్ సి శారీరక ఆరోగ్య పరిశోధన. ఆప్షన్ డి సామాజిక పరిమాణ అధ్యయనం. Option A. క్రింది వాటిలో సంజ్ఞాత్మక వికాసమును సరియైన విధంగా వివరించేది ఏమిటి?
శారీరక నైపుణ్యాల పెంపు, ఆప్షన్ బి భావోద్వేగ నియంత్రణ మాత్రమే, ఆప్షన్ సి సామాజిక సంబంధాల అభివృద్ధి, ఆప్షన్ డి ఇంద్రియ జ్ఞానం, ఆలోచన, వివేచన, భావనల ఏర్పడటం, సమస్య పరిష్కార సామర్థ్య అభివృద్ధి. Option D. కాగ్నిటేషన్ అనే ఆంగ్ల పదం ఏ భాషా పదం నుండి వచ్చింది? Latin, Greek, French, German. Schemata అంటే ఏమిటి? అభ్యాస శైలి, సంజ్ఞాత్మక ప్రక్రియల నిర్మాణాలు, ఆప్షన్ సి శారీరక ప్రతిచర్యలు, ఆప్షన్ డి భావోద్వేగ వికాస భాగం. Option B. స్కీమాటా మార్పు జరగటానికి ప్రధాన కారణాలు ఏమి? వ్యవస్థీకరణం మరియు అనుకూలనీయత, ఆప్షన్ బి ఆకలి దాహం, ఆప్షన్ సి భావోద్వేగ పరిస్థితులు, ఆప్షన్ డి సామాజిక అనుభవాలు. వ్యవస్థీకరణ మరియు అనుకూలనీయత. స్కీమాటా అనే పదం దేనిని సూచిస్తుంది? శారీరక ప్రవర్తనలను, భావోద్వేగ మార్పులను, సి పరిసరాలకు సర్దుబాటు చేసుకోవటానికి ఉపయోగించే సంజ్ఞాత్మక నిర్మితులను, ఆప్షన్ డి సామాజిక నైపుణ్యాలను. Option C. ప్రవర్తనలో పియాజే ప్రకారం ఉండే రెండు ప్రధాన భాగాలు motivation, adaptation, integration, observation, organization, energy, incorporation మరియు అకామిడేషన్. రెండు సంశ్లేషణం, అనుగుణం. కొత్త పరిస్థితులను అర్థం చేసుకొని విషయాలను అవగాహన చేసుకోవటం ఏ ప్రక్రియకు చెందినది? అకామిడేషన్, ఇన్కార్పొరేషన్, మోటివేషన్, సంకలనం, సంశ్లేషణ, ఎసిమిలేషన్, ఇన్కార్పొరేషన్. కొత్త పరిస్థితులతో సర్దుబాటు చేసుకోవటాన్ని అకామిడేషన్, అనుగుణ్యం, ఎసిమిలేషన్, ఆర్గనైజేషన్, కాంట్రాస్ట్, అనుగుణ్యం. పియాజే పిల్లల కార్యాత్మక అంశాలు, విషయ సంబంధ అంశాలు, వాటి నిర్మాణాత్మక శక్తి ఆధారంగా సంజ్ఞాత్మక వికాస స్థాయిలను ఏ పేరుతో గుర్తించాడు? Levels of mental ability, stages of cognitive development, levels of intelligence growth, structural functional levels. Option B. ప్రత్యక్షం, ప్రజ్ఞ, భావనలు, సంజ్ఞానం, సృజనాత్మకత, బహుళ ప్రజ్ఞ, ఆలోచన, వివేచన వంటి అంశాల ఆధారం. శారీరక వికాసమా, సంజ్ఞాత్మకత, సామాజిక వికాసమా, భావోద్వేగ వికాసమా?
Option B. సంవేదన చాలక దశ ఏ వయసు వరకు ఉంటుంది? 0 to 2, 2 to 7, 7 to 11, 11+. Option A. Prag ప్రచాలక దశ ఏ సంవత్సరాల వరకు కొనసాగుతుంది? 0 to 2, 7 to 11, 2 to 7, 11+. 2 to 7. మూర్త ప్రచాలక దశ ప్రధానంగా ఏ వయసుకు చెందినది? 2 to 7 years, 0 to 2, 11+, 7 to 11. 7 to 11. అమూర్త ప్రచాలక దశ ఎప్పుడు ప్రారంభం అవుతుంది? 2 to 7, 0 to 2, 7 to 11, 11+. 11. క్రింది వాటిలో పియాజే ఇచ్చిన వికాస దశల్లో మొదటిది? Pre operational stage, sensory motor stage, concrete operational stage, formal operational stage. Sensory చలన దశ, జ్ఞానేంద్రియ దశ. సంవేదన చాలక దశకి మరొక పేరేమిటి? మూర్త, అమూర్త, జ్ఞానేంద్రియ చలన దశ, పూర్వ ప్రచాలక దశ. జ్ఞానేంద్రియ చలన దశ. పూర్వ ప్రచాల దశకు మరొక పేరు? మూర్త, అమూర్త, ప్రాగ్ ప్రచాలక దశ, సంవేదన చాలక దశ. ప్రాగ్. పియాజే ప్రకారం సంజ్ఞాత్మక వికాసం క్రింది వాటిలో దేనిపై ఆధారపడుతుంది? ఆప్షన్ ఏ వికాస దశలపై మాత్రమే ఆధారపడుతుంది. ఆప్షన్ బి వయసు పైన పూర్తిగా ఆధారపడుతుంది. ఆప్షన్ సి పాఠశాల బోధన పైన ఆధారపడుతుంది. ఆప్షన్ డి పరిసరాల ప్రోత్సాహం పైన ఆధారపడుతుంది. ఆప్షన్ ఏ వికాస దశలపై. పియాజే అభిప్రాయం ప్రకారం క్రింది వాటిలో నిజమైన ప్రకటన ఏమిటి? అన్ని దశలు ప్రతి పిల్లవాడికి ఒకే సమయానికి వస్తాయి. దశలు క్రమంగా వస్తాయి, కానీ ప్రతి దశలో గడిచే సమయం వ్యక్తిగతంగా మారుతుంది. ఆప్షన్ సి పిల్లలకు దశలుండవు. ఆప్షన్ డి వికాసం పూర్తిగా వయసుతోనే నిర్ణయించబడుతుంది, వ్యక్తిగతంగా మారుతుంది. దశలు క్రమంగా వస్తాయి, కానీ ప్రతి దశలో గడిచే సమయం వ్యక్తిగతంగా మారుతుంది. జ్ఞానేంద్రియ చలన దశలో శిశువు చేసే ముఖ్య ప్రవర్తన చేతికి అందిన ప్రతి వస్తువును పట్టుకోవటం, తార్కిక ఆలోచన, భావనాత్మక ఆలోచన, సామాజిక అనుభవము. ఆప్షన్ ఏ చేతికి అందిన ప్రతి వస్తువును పట్టుకోవటం. చలన దశలో శిశువులో కనిపించే చర్యలు ఏ విధంగా పరిగణించబడతాయి? నియంత్రిత ప్రణాళికలు, ఉన్నత స్థాయి ఆపరేషన్లు, కఠిన సమస్య పరిష్కారం, సమన్వయ రాహిత్య ప్రతిచర్యలు. సమన్వయ ఆప్షన్ డి.
జ్ఞానేంద్రియ దశలో శిశువు ఏ అంశంపై దృష్టి సారిస్తాడు? సంక్లిష్ట భాష, అభివృద్ధి చెందిన స్మృతి, ఆప్షన్ సి కదిలే వస్తువులపై దృష్టి సారించటం, గణిత ఆలోచన. కదిలే వస్తువులపై దృష్టి సారించటం. జ్ఞానేంద్రియ దశలో శిశువు సాధించే సామర్థ్యం శాస్త్రీయ విశ్లేషణ, పరిసరాల్లోని వస్తువులను గుర్తించటం, అవగాహన చేసుకోవటం, ఆప్షన్ సి సమస్య పరిష్కారం, ఆప్షన్ డి మల్టిపుల్ ఇంటెలిజెన్స్ అభివృద్ధి, ఆప్షన్ బి. జ్ఞానేంద్రియ దశలో ఎక్కువగా కనిపించే లక్షణం అబ్స్ట్రాక్ట్ థింకింగ్, తార్కిక ఆపరేషన్లు, భాషా విశ్లేషణ, అనుకరణ, ఇమాజినేషన్ అండి అది ఇమిటేషన్, సారీ అనుకరణ, ఇమిటేషన్. చలన దశలో శిశువు కనిపించే మనోగత లక్షణం సామాజిక అవగాహన, అహం కేంద్రీకృతం, concrete reasoning, hypothetical thinking. Egocentrism, అహం కేంద్రీకృతం. ఇది ఉంటుంది కానీ పెద్దవారిలో ఉండే అహం లాంటిది కాదు. ఆప్షన్ బి. పియాజే ప్రకారం అహం కేంద్రీకరణ ఏ వయసులో ఏర్పడుతుంది? 6 నెలల, 8 నెలల, 10 నెలల, 12 నెలల. 10 నెలలు వయసులో. శిశువు ఆట వస్తువులను, బొమ్మలను కదిలించే ఆనందం పొందటం, వాటి నుండి వచ్చే శబ్దాలను గ్రహించటం జరిగే దశ ఏ వయసులో కనిపిస్తుంది? 1 to 3, 6 to 7 నెలలు, 9 to 10, 4 to 8 నెలలు, మంత్స్. 4 to 8, 4 to 8 మంత్స్లో ఆట వస్తువులను, బొమ్మలను కదిలించి ఆనందం పొందటం. 8-12 నెలల మధ్య తల్లి చేసే శబ్దాలను అనుకరించటం, 12-18 నెలల మధ్య ఆట వస్తువులను కింద పడేయటం. ఈ ప్రవర్తనలు ఏ దశకు చెందినవి? జ్ఞానేంద్రియ చలన దశ, పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ. ఆప్షన్ ఏ జ్ఞానేంద్రియ చలన దశ. శిశువు శిశు భాష ఉపయోగించి మానసిక వికాసం పొందే దశ వైపు పయనించే దశను ఏమని అంటారు? జ్ఞానేంద్రియ చలన దశ, పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ. ప్రాక్ భాష, పూర్వ ప్రచాలక దశ. పూర్వ ప్రచాలక దశ ఎన్ని ఉపదశలుగా ఉంది? 2, 3, 4, 5. Option A 2, option B 3, option C 4, option D 5. 2 దశలు, 2 ఉపదశలుగా. 2 నుంచి 4 సంవత్సరాల వరకు ఉండే పియాజే దశ జ్ఞానేంద్రియ చలన దశ, మూర్త ప్రచాలక దశ, పూర్వ భావన దశ, డి అమూర్త ప్రచాలక దశ. సి పూర్వ భావన దశ.
అంటే ఇది పూర్వ ప్రచాలక దశలో రెండు ఉపదశలు ఉంటాయండి. అందులో ఒకటేమో పూర్వ భావన దశ, అది 2 నుంచి 4 సంవత్సరాల వరకు ఉంటుంది. 4 నుండి 7 సంవత్సరాల వరకు ఉండే పియాజే దశ పూర్వ ప్రచాలక దశలో దాన్ని జ్ఞానేంద్రియ చలన దశ, పూర్వ ప్రచాలక దశ మొత్తం, పూర్వ భావన దశ, అంతర్బుద్ధి స్ఫూర్తి ఆలోచన దశ. అంతర్బుద్ధి. పియాజే పూర్వ భావన దశలో పిల్లలు ప్రధానంగా ఏ లక్షణాన్ని చూపిస్తారు? తార్కిక ఆలోచన, ఆప్షన్ బి అవరోధాలపై సమస్య పరిష్కారం, ఆప్షన్ సి భాషను ఉపయోగించి వస్తువులకు ప్రతీకలు ఇవ్వటం, ఆప్షన్ డి సంక్లిష్ట ఆపరేషన్లు చేయగలగటం. ఆప్షన్ సి భాషను ఉపయోగించి వస్తువులకు ప్రతీకలుగా ఇవ్వటం. పూర్వ ప్రచాలక దశలో పిల్లలు సాధారణంగా ఏ లక్షణం ఎక్కువగా కలిగి ఉంటారు? వయోజనుల తార్కిక ఆలోచన, అభ్యాసం ద్వారా తిరగబెట్టగల ఆలోచన, కేంద్రీకరణ మరియు స్వార్థంతో కూడిన ఆలోచన. ఆప్షన్ డి అభివృద్ధి చెందిన సమస్య పరిష్కారం. Option C. శిశువు ఒకే అంశాన్ని మాత్రమే గమనించగల లక్షణాన్ని ఏమంటారు? ఒకే అంశాన్ని అనుకరణ, ఏకమితి, సంశ్లేషణ, అహం. ఏకమితి, డైమెన్షనాలిటీ. నర్సరీ చదువుతున్న సిరి తన పాఠశాలకు వెళ్ళేటప్పుడు తన ఆడుకునేవి టెడ్డీ బేర్ బొమ్మకు అల్లరి చేయవద్దని, భోజనం చేయమని చెప్పేటప్పుడు ఈ క్రింది ఏ లక్షణం సూచించును? సర్వాత్మవాదం ఇంద్రియచాలక దశన, అహం కేంద్రవాదం పూర్వ ప్రచాలక దశన, పదిలపరుచుకునే భావన పూర్వ ప్రచాలక దశన, ఎనిమిజం పూర్వ ప్రచాలక దశన. ఎనిమిజం పూర్వ ప్రచాలక దశ. అర్ధచంద్రాకారపు చందమామను చూసిన లత ఆకాశంలో చందమామ కనపడటం లేదు అని తెలుపుట జరిగిన లత కళ సంజ్ఞానాత్మక వికాస దశ. ఇంద్రియ చాలక దశ, నియత ప్రచాలక దశ, అనేత ప్రచాలక దశ, పూర్వ ప్రచాలక దశ. పూర్వ ప్రచాలక దశ. ప్రాణం లేని వస్తువులకు కూడా ప్రాణం ఉన్నట్టుగా భావించే లక్షణాన్ని ఏమంటారు? సర్వాత్మవాద ఇంద్రియ ప్రాథమిక దశన, అనిమిజం పూర్వ ప్రచాలక దశన, పదిలపరుచుకునే భావన కాంక్రీట్ ఆపరేషనల్ దశన, అహం కేంద్రీకృత పూర్వ ప్రచాలక దశన. అనిమిజం పూర్వ ప్రచాలక దశ.
ఒక వస్తువు ఆకారం మారినా, స్థితి మారినా దాని మొత్తం గుణాలు మారవు అనే భావనను ఏమంటారు? సర్వాత్మవాదం, ఇంద్రియ ప్రాథమిక దశ, యానిమిజం పూర్వ ప్రచాలక దశ, కన్సర్వేషన్ పూర్వ ప్రచాలక దశ, అహం కేంద్రీకృత పూర్వ ప్రచాలక దశ. కన్జర్వేషన్. తనకు అన్నయ్య ఉన్నాడని తెలుసు, కానీ తాను అన్నయ్యకు తమ్ముడని తెలుసుకోలేడు. ఈ రకమైన ఆలోచన ఏ భావనకు ఉదాహరణ? సర్వాత్మవాద ఇంద్రియ ప్రాథమిక దశ, అనిమిజం పూర్వ ప్రచాలక దశ, కన్సర్వేషన్ పూర్వ ప్రచాలక దశ, ఏకమితి పూర్వ ప్రచాలక దశ. కన్సర్వేషన్. ఏ దశలో కాలం, స్థలం, సంఖ్య, భావనలు మరియు తార్కిక ఆలోచన అభివృద్ధి చెందుతాయి? ఏ పూర్వ ప్రచాలక దశ, బి అమూర్త ప్రచాలక దశ, సి నైతిక ప్రచాలక దశ, డి మూర్త ప్రచాలక దశ. డి మూర్త ప్రచాలక దశ. 15th question. తార్కిక ఆలోచన శక్తి అభివృద్ధి చెందుతుంది కానీ ఆలోచన మూర్త విషయాలకే పరిమితం అవుతుంది. ఇతరుల దృష్టికోణాన్ని అర్థం చేసుకోవటం, పరిస్థితులను అనుసరించి సర్దుబాటు చేసుకొని ఆలోచించటం కనిపిస్తుంది. ఈ లక్షణాలు ఏ వికాస దశలో కనిపిస్తాయి? ఆప్షన్ ఏ పూర్వ ప్రచాలక దశ, ఆప్షన్ బి మూర్త ప్రచాలక దశ, ఆప్షన్ సి నియత ప్రచాలక దశ, ఆప్షన్ డి చలన దశ. ఆప్షన్ బి మూర్త ప్రచాలక దశ. 51st question. ప్రజాస్వామ్యం, దేశభక్తి, సత్యం వంటి అమూర్త భావాలను అర్థం చేసుకోలేరు. సమస్య పరిష్కారం శక్తి ఉన్నప్పటికీ ఆలోచన మూర్త విషయాలకే పరిమితం అవుతుంది. ఈ లక్షణాలు ఏ దశకు చెందుతాయి? ఆప్షన్ ఏ పూర్వ ప్రచాలక దశ, ఆప్షన్ బి మూర్త ప్రచాలక దశ, ఆప్షన్ సి నీత ప్రచాలక దశ, ఆప్షన్ డి చలన దశ. ఆప్షన్ బి మూర్త ప్రచాలక దశ. రమేష్ సమస్యలకు పరిష్కార మార్గాలను ప్రయోగపూర్వకంగా మాత్రమే కనుగొనటానికి ప్రయత్నిస్తున్నాడు. ఆధారం లేకుండా ఏ విషయాలను అంగీకరించడు. అయినా రమేష్ సంజ్ఞానాత్మక వికాస దశ ఇంద్రియచాలక దశన, పూర్వ ప్రచాలక దశన, మూర్త ప్రచాలక దశన, అమూర్త ప్రచాలక దశన? ఆప్షన్ సి మూర్త ప్రచాలక దశ.
విశ్లేషణ, పదిలపరుచుకోవటం వంటి మానసిక శక్తులు ఏర్పడే దశ అమూర్త దశ, చలన దశ, సంవేదన దశ, మూర్త ప్రచాలక దశ. మూర్త ప్రచాలక దశ. 11 నుండి 15, 16 సంవత్సరాల వరకు ఉండే దశలో విద్యార్థులు అమూర్త ఆలోచన, హైపోథెసిస్ టెస్టింగ్, భవిష్యత్తు ప్రణాళికలు మరియు శాస్త్రీయ తార్కికతను అభివృద్ధి చేసుకుంటారు. ఈ దశను ఏమంటారు? అమూర్త లేదా నియత ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, పూర్వ ప్రచాలక దశ, సంవేదన చలన దశ. Option A. 55వ క్వశ్చన్, పిల్లలు కార్యకారణ సంబంధం గురించి ఆలోచించడం ఏ దశలో ప్రారంభమవుతుంది? ఆప్షన్ ఏ చలన దశ, ఆప్షన్ బి అమూర్త లేదా నియత ప్రచాలక దశ, ఆప్షన్ సి మూర్త ప్రచాలక దశ, ఆప్షన్ డి పూర్వ ప్రచాలక దశ. Option B. కల్పనలను పరీక్షించటము, సమస్య పరిష్కారంలో ఒకే కోణంపై దృష్టి నిలపకుండా వివిధ కోణాలలో ఆలోచించి పరిష్కరించటం చేయుచున్న రాము ఏ సంజ్ఞాత్మక వికాస దశకు చెందుతుంది? ఇంద్రియచాలక దశన, బి పూర్వ ప్రచాలక దశన, సి మూర్త ప్రచాలక దశన, డి అమూర్త ప్రచాలక దశన. అమూర్త ప్రచాలక దశ. 57వ క్వశ్చన్, పిల్లల్లో సంజ్ఞానాత్మక వికాసం పూర్తి స్థాయిలో జరిగే దశ, నిగమాత్మక వివేచన చేసే దశ ఏమిటి? అమూర్త లేదా నియత ప్రచాలక దశ, ఆప్షన్ బి పూర్వ ప్రచాలక దశ, ఆప్షన్ సి మూర్త ప్రచాలక దశ, ఆప్షన్ సి సెన్సరీ మోటార్ దశ, చలన దశ. ఏ ఆప్షన్ ఏ అమూర్త లేదా నియత ప్రచాలక దశ. కింది వాటి అంశాలు. ఫస్ట్ వన్, పిల్లల మానసిక విషయాన్ని ఆధారంగా పాఠ్య ప్రణాళిక రూపొందించాలి. ఆప్షన్ 2 సహజ వాతావరణంలో అభ్యాసం అవకాశాలను కల్పించాలి. ఆప్షన్ 3 అమూర్త భావనలను పిల్లల్లో పెంపొందించాలి. ఈ విద్యా విషయక సూచనలు ఎవరి సిద్ధాంతానికి సంబంధించినవి? ఎరిక్సన్, పియాజే, వైగోట్స్కీ, బ్రూనర్. పియాజే. ఆయన ఇంకొన్ని ఇచ్చారండి. ప్రతి దశలో ప్రవేశపెట్టే పాఠ్య ప్రణాళికను పూర్వ అనుభవాలకు సంబంధం కలిగి ఉండేలా రూపొందించాలని చెప్పారు. అలాగే స్వయంగా సమస్యలను పరిష్కరించుకునే అవకాశాలు కల్పించాలని చెప్పారు. ప్రత్యక్ష అనుభవాలను కలిగించడం ద్వారా విద్యార్థులు అవగాహన పెంపొందించవచ్చని చెప్పారు. మానసిక స్థాయిలను అనుసరించి బోధనోపకరణాలను, బోధనా పద్ధతులను వినియోగించవచ్చని చెప్పారు. మానసిక పరిణితి సరిగ్గా లేని పిల్లలకు మంత్రణం, మార్గదర్శకత్వం అందించవచ్చని చెప్పారు.
పియాజే రచించిన గ్రంథం the growth of logical thinking, unimal intelligence, the condition of learning, పైవన్నీయు. The growth of logical thinking. సంజ్ఞాత్మక వికాసం పిల్లవాడిలో ఏ లక్షణానికి ప్రాధాన్యత ఇస్తుంది? పరిణితి, గుర్తింపు, నైతికత, సాంఘికత్వం. సాంఘికత్వం. పియాజే సంజ్ఞాత్మక వికాస సిద్ధాంతం అంతఃచూసిన కానిదేది? ఆప్షన్ ఏ పిల్లల అభ్యాసన సంస్కృతి పట్ల సంవేదన కనబరచుట. ఆప్షన్ బి వైయక్తిక భేదాలను అంగీకరించుట. ఆప్షన్ సి ఆవిష్కరణ అభ్యాసనం. ఆప్షన్ డి శాబ్దిక శిక్షణ యొక్క అవసరం. ఇది కాదు, మిగతా మూడు ఉన్నాయి. Option D. మూర్త ప్రచాలక దశలో కనిపించని లక్షణము. ఆప్షన్ ఏ పదిలపరుచుకునే భావన, ఆప్షన్ బి వికేంద్రీకృతము, ఆప్షన్ సి సర్వాత్మవాదము, ఆప్షన్ డి నేరం యొక్క తీవ్రతను అంచనా వేయటం. Option D. ఇంతవరకు 62 బిట్స్ వచ్చినాయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కంపల్సరీగా కామెంట్ పెట్టండి అండి. Thank you so much.